Rarandoi Ammamma Intiki. ఇది సున్నిపిండి కోసం మరవం, న్యాచురల్ పెర్ఫ్యూమ్ మరవం అన్నమాట. ఈ మరవం రేటు చూస్తుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది, అంత రేటు అమ్ముతున్నారు. పోయిన సంవత్సరం అయితే ఒక్క కేజీ వచ్చి 30 నుంచి 40 రూపాయల లోపే కొన్నా నేను. ఇప్పుడు నేను మరవం కొనటానికి వెళ్తే ఇప్పుడు ఎంత తెలుసా, ఇది కేజీ వచ్చి 120 రూపాయలు చెప్పారు. అప్పుడు కంటే ఇప్పుడు ఎంత పెరిగిందో చూడండి, 30 రూపాయలు ఎక్కడ, 120 రూపాయలు ఎక్కడ. ఇదంటే ఇంకా ముందైతే సంక్రాంతి పండుగ వెళ్ళిపోగానే నేనైతే కొంచెం చౌకగా ఉంటుందంట. ఎందుకంటే అప్పుడు మంచుకి పురుగులు బాగా పడతాయి కదా, ఎక్కువ పురుగు మందులు చల్లుతారంట. అందుకని నేను వెళ్ళాల అప్పుడు, వద్దులే ఇది మంచు అయిపోయిన తర్వాతే తెచ్చుకోవాలి. పురుగు మందులు ఎక్కువ వేసారనుకో మళ్ళీ మనకి స్కిన్ ఎలర్జీస్ అట్లాంటివి వస్తాయి కదా. అందుకని పురుగు ఇప్పుడైతే మందులు అంత అవసరం ఉండదు, ఎండ ఉంటుంది కదా, ఎండకి అంత పురుగులు పట్టవు ఇప్పుడు. అందుకని అంట ఇప్పుడు ఇంకా ఉండంగా ఉండంగా ఇంకా అసలు దొరకదు. ఈ సంవత్సరం మేము చాలా తక్కువ వేసాము అని చెబుతున్నారు. ఏం చేస్తాం, ఇక 30 కేజీలు ఇది మళ్ళీ తర్వాత ఇస్తానంది. 30 కేజీలు 3000, ఖచ్చితంగా 3000, 100 రూపాయలు కాడికిచ్చింది. కేజీ 100 రూపాయలు కాడికిచ్చింది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం శుభ్రంగా ఆరబెడదాం. నీడనే, ఎండలో మాత్రం వేసుకోకూడదు. ఈ మరువం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి తెలుసా. నరాల బలహీనత అంటారు, ఏం పట్టుకోలేము, ఎట్టెట్ట వణుకుతూ ఉంటాయి చేతులు, ఎక్కువసేపు నిలబడలేము. ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళు ఈ మరము ఇగో ఇన్ని సరిపోతాయి. ఒక 4 ఆకు 4 రెమ్మలు వీటిని శుభ్రం కడిగేసి ఒక గ్లాసు నీళ్ళల్లో బాగా మరిగిచ్చి అర గ్లాసు వచ్చిందాక టీలాగా కాసుకొని దాంట్లో తేనె వేసుకొని తాగితే ఒక 15 రోజులు 20 రోజులు తాగేసరికి మీకు ఆ వణుకంతా తగ్గిపోయిద్ది అన్నమాట. బ్రహ్మాండంగా పనిచేసేది. అసలు ఈ మరువానికి వైద్య భాషలో చెప్పాలంటే ఇది ఒక ఔషధం. బాగా టెన్షను, ఎక్కువ టెన్షను, కోపము ఉంటుంది చూడండి, అప్పుడు ఈ టీ తాగితే వెంటనే కోపం చల్లారిపోయిద్ది అన్నమాట. దీన్నంట వాషింగ్ మిషన్లో కానీ బకెట్లో బట్టలు నానబెట్టినప్పుడు కానీ ఒక 7-8 రెబ్బలు కనుక వేస్తే మొండిగా ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు పిల్లలు, ఆ వాడు అడిగిందే కావాలంటారు, మనం ఏం చెప్పినా వినరు. అలాంటి వాళ్ళు అంటే అసలు ఆ నెగిటివ్ గుణాలన్నీ పోయి పాజిటివ్ గుణాలు వచ్చి భలే ప్రశాంతంగా ఉంటారంట. మళ్ళీ ఇది నిద్ర పట్టకుండా ఉంటారు చూడు, వాళ్ళు 10 నిమిషాలు ఈ ఆకుల్ని ఈ ఆకులుగా పక్కన పెట్టుకొని అయినా ముందు వాసన చూసి ఈ ఆకులు పక్కన పెట్టుకొని కొంచెంసేపు మెడిటేషన్ చేస్తే నిద్ర తన్నుకొచ్చిద్దంట, అసలు ఆగలేనంత నిద్ర వచ్చిద్దంట. ఇంకా చాలా ఉన్నాయి దీనివల్ల. నేను ఎందుకు వేస్తున్నానంటే ఇది న్యాచురల్ పర్ఫ్యూమ్ ఒకటి, చర్మానికి ఎంతో మేలు చేసిద్ది ఇది.
బాగా తలనొప్పిగా ఉందనుకో, ఈ ఆకు లేదు కణతల దగ్గర అంటించుకొని బాగా గాఢంగా గాలి ఈ ఆకుని వాసన చూసి వదులుతున్నారనుకో, ఇట్ట వాసన చూస్తున్నారనుకో, దెబ్బకి తలనొప్పి కూడా తగ్గిపోయిద్దంట. దీంట్లో చాలా ఉండయి ఈ గుణాలు, మామూలు గుణాలు లేవు మరవంలో. ఈ మరవం ఊరక తల్లో పెట్టుకొని మరవం తల్లో పెట్టుకుంటే బ్రెయిన్లో టెన్షన్ కూడా పోయిద్దంట, బాగా కూల్ అయిపోయిద్దంట బ్రెయిన్. అంత చక్కగా మంచి ఆలోచన అట్టా ఉంటుందంట. అందుకే మన పూర్వీకులు ఎక్కువ పూలల్లో ఆడవాళ్ళు పెట్టుకుంటారు కదా తలలో, అందుకని పూలల్లో ఎక్కువ ఉపయోగించేవాళ్ళు. ఇది ఇంకా నేను చాలా విన్నాను కానీ మరి అవన్నీ నేనైతే చేసి చూడలేదు కదా, మరి నాకు తెలియకుండా మీకు చెప్పకూడదులేనని నేను చెప్పటం లేదు. టీ మాత్రం అద్భుతంగా పనిచేసిద్ది మరువం టీ, ఖచ్చితంగా అది మాత్రం మీరైనా ట్రై చేయొచ్చు. ఈ బట్టల్లోది కూడా నేను ఎప్పుడు ట్రై చేయలేదు, చెబుతున్నారుగా డాక్టర్లు, మంతెన సత్యనారాయణ రాజు కూడా చెప్పాడు ఆ మాట. సరే, వీటి గురించి చాలా ఉంది చెప్పాలంటే ఇంకా మరవం గురించి. ఈ మరవం మాత్రం మీ స్కిన్కి మంచి నిగారింపు తీసుకొచ్చిద్ది, చర్మ వ్యాధులు పోతాయి, అవన్నీ పోతాయి. ఇంక ఇది అసలు కొంచెమే, ఇది సరిపోదు, ఇంకొక 100 కేజీలు కొనాలి మరవం. ఎంత రేట్ అయినా తప్పేదేముంది, మీకు ఇస్తానని చెప్పానుగా. ఇది ఊరకనే బతికిద్ది చిన్న కుండీల్లో, వీటికి లేదు, వీటికి ఇది కూడా ఉండవసరం లేదు, వేర్లు కూడా ఉండవసరం లేదు. ఇలా కట్ చేసి కుండీలో పెట్టినా కూడా ఊరకే బతికిద్ది, చక్కగా అల్లుకుంటుంది. ఎన్నో ఒక్క కొమ్మ పెడితే 100 కొమ్మలు అయ్యిద్ది. చక్కగా ఇంట్లో పెట్టుకోండి, మంచి వాసన కూడా ఉంటుంది ఇంట్లో పెట్టుకుంటే. ఇది ఇండా దగ్గర ఆక్సిజన్ ఎక్కువగా రిలీజ్ అవుద్ది అంట. చూడండి చూడండి, ఇది ఎలాగా పలసగా వేసుకొని రోజు కదిలించాలి. ఎలాగేసేస్తా నేను వేస్తాలే తాతయ్యకి కాటల వల్ల, నేను మొత్తం వేసినాక మీకు చూపిస్తా. అసలు ఏం లేదు. ఇదిగో ఇలా పట్టుకున్నామనుకో, ఇలా పట్టుకొని అట్ట వేసేస్తే అయిపోయిద్ది. అలాగా చూడండి, ఎలా ఆరబెట్టుకోవాలి. ఇంకా పలసగా వేయాలంటే సరిపోదు, అందుకని మధ్యలో కొంచెం ఇంట్లోకి వెళ్ళటానికి దారి ఉంచుకొని అటు కూడా వేసాం. చూడండి, ఇది మళ్ళీ రేపు వెనక్కి ముందుకి తిరగదిప్పాలి. అట్ట నీళ్ళని మొత్తం గలగల్లాడిన దాకా ఎండించాలి. అది మీరు కూడా తెచ్చుకుంటే ఇట్ట మరవం తెచ్చుకొని నీళ్ళలో దాని లోపల ఏమన్నా పిచ్చి మొక్కలు బొచ్చి మొక్కలు ఉంటే ఏరేసి చక్కగా ఇట్ట ఆరబెట్టుకోండి. సున్నిపిండిలోకి న్యాచురల్ పెర్ఫ్యూమ్ మరవం ఇది.